साई प्रेम दे, शांति दे.
భగవాన్ శ్రీ సత్యసాయి వారి ఆశీస్సులతో వారి ప్రియ శిష్యుడైనటువంటి మధుసూదన్ సాయి గారు వారి ఆధ్వర్యంలో ఈ సాయి స్వస్థ హాస్పిటల్ దాదాపు 10 నెలల నుండి కాగజ్ నగర్ లో తను వేయించేసి ఈ హాస్పిటల్ ని తయారు చేసి ఇక్కడ మా శిష్య బృందం అందరినీ తయారు చేశారు. ముఖ్యంగా ఇక్కడ శ్రీ మల్లేశం గారు, రిటైర్డ్ లెక్చరర్, రఘువీర్ సింగ్ గారు మరియు సాయి గారు, మలక్ష్మణ్ లక్ష్మణ్ గారు, మిగతా వాళ్ళందరూతో ఇది ప్రతిరోజు నడుస్తుంది. అంతేకాకుండా ప్రత్యేకంగా ఇక్కడ గురువారం రోజు గైనకాలజిస్టు మహిళ డాక్టర్ గారు వస్తారు ఇక్కడికి. దాదాపు ప్రతి గురువారము దాదాపు 60 నుండి 70 మంది పేషెంట్ వస్తున్నారు, మహిళా పేషెంట్ వస్తున్నారు. అలాగే జనరల్ డాక్టర్ గారు కూడా ప్రతి ఆదివారం రోజు ఇక్కడికి వస్తున్నారు. అక్కడ కూడా దాదాపు 90 నుండి 92, 93 పేషెంట్ వస్తున్నారు. ఇది ఓపీ కిందనే నడుస్తుంది. ఇక్కడ ఉచితంగా శ్రీ మధుసూదన్ సాయి గారి ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి ఇక్కడ free treatment, free blood bank కానీ, ఫ్రీ బ్లడ్ డొనేషన్ కానీ, ఫ్రీ బ్లడ్ తీసుకోవడము, తగ్గ పరీక్షలు చేయడము, ఉచితంగా మందులు ఇవ్వడం అనేది ఇక్కడ గత 10 రోజుల నుంచి, సారీ, ప్రతి నెల నుంచి నడుస్తున్నది. ఇది సత్యసాయి సేవా సంస్థ నుండి శ్రీ మధుసూదన్ సాయి గారు నడిపిస్తున్నారు కాబట్టి ఇది ఆ ట్రస్ట్ నుండి మేము అందరము ఇక్కడ తయారయ్యి మేము ఇక్కడ ఉచితంగా సేవ చేస్తున్నాము. ఇదంతా శ్రీ సత్యసాయి సేవా సంస్థ నుండి వచ్చినటువంటి వారి ప్రియ శిష్యుడు శ్రీ మధుసూదన్ సాయి గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. సాయిరాం.
अलख निरंजन साई जना. अलख निरंजन साई
మోహిని.
सच्चिदानंद प्रभो, कृपा करो, प्रेम दे, शांति दे, आनंद दे.
బ్లడ్ 20 24? ఎన్ని నెలలు నడుస్తుంది తల్లి? కంప్లీటా? మూమెంట్స్ తెలుస్తున్నాయా? టిఫా స్కాన్ లో మరి ఏం చెప్పారు మేడం? ఏమన్నారు?
అంటే అన్ని బాగున్నాయి,
ఇది పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. బ్లడ్ టెస్ట్ ఏం చెప్పలేదా? ఆ ఇబ్బందికి ఇంకా మనం 99% కన్ఫర్మేషన్ ఇది. ఆ బ్లడ్ టెస్ట్ చేస్తే 100% అనమాట. చెప్పలేదా?
शांति दे, आनंद दे बाबा प्रेम।
ఇంకా బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటివి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
हो बाबा दया
ఏం లేవా? దేనికి ఏం గోళీలు వాడట్లే, just iron, calcium, protein powder అంతే, అంతేనా? సరే. ఇది ఎన్నోది? ఫస్ట్ ఇది?
ఇది ఫస్ట్.
ఆహా, డెలివరీ ఎన్నోది?
కాన్పు
ఫస్ట్దేనా? ముందు ఏమైనా 2 నెలలు 3 నెలలు పోవడం లాగా ఏమైనా ఉందా?
లేదు.
ఏం లేదు. పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? మెండ్రికం ఏమైనా ఉందా?
आदि अनंत है।
ఫ్రీనే ఇస్తారు. డాక్టర్ మంచిగానే చూస్తారు. స్కానింగ్ ఇంత అన్నీ ఫ్రీ. ఇక్కడ సత్యసాయిబాబా వల్ల ప్రతి నెల వచ్చి మంచి మందులను కూడా పొందుతున్నాం.
అన్నీ ఫ్రీగానే ఇస్తున్నారమ్మా మీకు?
అన్నీ ఫ్రీనే ఇస్తున్నారు. మందులు, ట్రీట్మెంట్, స్కానింగ్ ఇంత.
ఎప్పటి నుంచి చేయించుకుంటున్నారు మీరు ట్రీట్మెంట్ ఇక్కడ?
ప్రతి నెల వస్తున్నాం.
ప్రతి నెల ఫ్రీ ట్రీట్మెంట్.
ఇప్పుడు 6 మంత్స్ అవుతుంది వచ్చి.
ఏమైనా డబ్బులు కడుతున్నారా?
ఏం డబ్బులు కట్టదు, ఏం లేదు, అన్నీ ఫ్రీనే ఇస్తారు సార్.
పోనీ చందా రూపంలో ఏమైనా అడుగుతున్నారా? ఒక్క రూపాయి అడగట్లేదు, మీరు కట్టట్లేదు, మొత్తం అంతా ఫ్రీయే.
ఒక్క రూపాయి అడగటం లేదు, కట్టడం అన్నీ ఫ్రీ.
बाबा प्रेम दे, साई प्रेम दे, शांति दे, आनंद दे बाबा प्रेम दे। साई प्रेम दे, शांति दे, आनंद दे बाबा प्रेम दे, प्रेम दे। साई प्रेम दे, शांति दे, आनंद दे बाबा प्रेम दे। साई प्रेम दे, शांति दे, आनंद दे बाबा प्रेम दे। साई प्रेम दे, शांति आनंद दे बाबा प्रेम दे। साई प्रेम दे, शांति दे, आनंद दे बाबा प्रेम दे। साई प्रेम दे, शांति दे।
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా దివ్యానుగ ఆశీస్సుతో మరి ఈ రోజు కాగజ్ నగర్ పట్టణం లోపల సాయి స్వాస్థ్య వెల్నెస్ సెంటర్ ఆధ్వర్యం లోపల గత 6 మాసాలుగా మరి దాదాపు 1700 మంది పేషెంట్స్ కు ఉచిత వైద్యం అందించడం జరిగింది. అదేవిధంగా వచ్చిన పేషెంట్స్ కు మరి ప్రతి వారం టిఫిన్స్ తో పాటు వచ్చిన పేషెంట్స్ కు సరైనటువంటి సూచనలు, సలహాలతో పాటు వారికి ఆ మందు, ఆ రోగాన్ని నిర్ధారణ చేసిన తర్వాత వారికి తగిన మందులు ఇచ్చి ప్రతి వారం మరి వాళ్ళు చాలా ఆనందంగా దినదినం కూడా పేషెంట్స్ పెరుగుతున్నారు. అదేవిధంగా వివిధ మండలాల నుండి కూడా పేషెంట్స్ చాలా మంది ఉత్సాహంగా వస్తున్నారు. ఈ రోజు ఒక ఫాతిమా అనే లేడీకి ఇద్దరు కవల పిల్లలు జన్మించడం జరిగింది. మరి ఆ ఇద్దరు కూడా వారు సంతోషంగా వచ్చి మరి మీ సాయిబాబా ఆధ్వర్యంలో కూడా మరి మాకు చాలా మంచి జరిగింది అని వాళ్ళు ఈ రోజు స్వీట్ తినిపించి మరి వాళ్లకు సత్యసాయి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో కూడా వారికి చిన్న సత్కారం కూడా ఇవ్వడం జరిగింది. మరి దీనికి కాకినాడ పట్టణంలో కూడా చాలా మంది మరి ప్రోత్సహించినట్టయితే ఇంకా ముందు ముందు సేవా కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. అదేవిధంగా కాకినాడ పట్టణంలో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకు రాయపూర్ తీసుకుపోయి మరి హార్ట్ ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది. ఇంకెవరైనా కూడా పిల్లలు కానీ పెద్దలు కానీ అటువంటి ఏమైనా సమస్యలతోటి బాధలతో వచ్చినట్టయితే వారందరికీ ఉచిత వైద్యం అందించడం కాకుండా వారికి ఇక ముందు కూడా ఎటువంటి సమస్యలు ఏమైనా వచ్చినా కూడా మరి సాయి స్వాస్థ్య వెల్నెస్ సెంటర్ ఆధ్వర్యంలో కూడా మరి శిక్షణ మరి అదేవిధంగా రోగులకు రోగ నిర్ధారణ చేయబడుతుంది. ఓం శ్రీ సాయిరామ్. మన పరిచయం మేడమే. ఇది ఇక్కడ గ్రామ మెడికల్ క్యాంప్ ఆరేగూడ దగ్గర. ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా దివ్య ఆశీస్సులతో మరి ఈ రోజు మన ఫాతిమా గారికి ఇద్దరు కవల పిల్లలు జన్మించడం జరిగింది. మరి ఆ పిల్లలు జన్మించిన తర్వాత వారే స్వయంగా మరి స్వాస్థ్య ఆధ్వర్యంలో కూడా మాకు మంచి చికిత్స అందించడం జరిగింది ఆ మేడం గారు. మరి మేమే తప్పకుండా మీ హాస్పిటల్కి వచ్చి మేడం గారికి మీకు పరిచయం చేస్తాను ఈ రోజు రావడం జరిగింది. మరి ఇక ముందు కూడా కాకినాడ పట్టణంలో మరి ఇప్పుడు కొత్తగా జంటలు అయ్యే వాళ్ళు, కొత్తగా వచ్చే వాళ్ళకు కూడా తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇక్కడ మంచి అవకాశం ఉంటది, ప్రతి ఒక్కరికి మంచి ట్రీట్మెంట్ ఉంటది. ఇంకా ముందు కూడా మనకు ఇక్కడ ట్రీట్మెంట్ సరిపోదు, ఇంకా మాకు పెద్ద ట్రీట్మెంట్ కావాలన్నా కూడా మరి సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో కూడా, సాయి స్వాస్థ్య ఆధ్వర్యంలో కూడా మరి చికిత్సలు అందించడం జరుగుతుంది. ఓం శ్రీ సాయి.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో సాయిబాబా వారి శిష్యుడు సద్గురు శ్రీ మధుసూదన్ సాయి వారి వ్యవస్థాపక నేతృత్వంలో శ్రీ సత్యసాయి సుజల స్రవంతి ట్రస్ట్ ఆధ్వర్యంలో సాయి స్వస్థ వెల్నెస్ సెంటర్ కాగజ్నగర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది తెలంగాణలో స్వామి ఏర్పాటు చేసిన మొట్టమొదటి సెంటర్ ఇది. ఈ సెంటర్ ద్వారా స్త్రీలకు, పిల్లలకు వైద్య సదుపాయాలు అందించడం అనేది ముఖ్య ఉద్దేశము. ఇక్కడ స్వామి చెప్పేది ఏంటంటే, ఆదిలాబాద్లో గోండు, గిరిజనులు, ట్రైబల్ వాళ్ళు ఎక్కువ ఉంటారు, బీద వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసం మన హాస్పిటల్ పెట్టాలి. టోటల్ అన్ని సర్వీసులన్నీ ఉచితంగా ఇవ్వాలి, ఒక్క రూపాయి లేకుండా పేషెంట్ల వైద్యం అందించాలి అని చెప్పి ఉద్దేశం కొద్దీ స్వామికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మాతా శిశు సెంటర్ కాకుండా నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ అంటే బీపీ, షుగర్ కానీ, క్యాన్సర్ కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా, గుండె ఆపరేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అన్నింటినీ ఏమన్నా కేసులుగా మా సెంటర్ ద్వారా ఐడెంటిఫై చేయించి ఇక్కడ మా ద్వారా ముద్దనల్లిలో ఉన్న పెద్ద హాస్పిటల్లో వారికి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సర్జరీలన్నీ ఉచితంగా చేయబడతాయి. ఇక్కడ మా దగ్గర ఏంటంటే గురువారం నాడు గర్భిణీ స్త్రీలకు మరియు లేడీ సంబంధ సమస్యలకు ఎండి, డీజీఓ, ఓపీజీ డాక్టర్ ద్వారా చూడడం జరుగుతుంది. పరీక్షలు చేసి వారికి రక్త పరీక్షలు కానీ, స్కానింగ్ కానీ, మందులు కానీ అన్ని ఉచితంగా ఇస్తున్నాము. ఎవరికి కూడా ఒక రూపాయి లేకుండా తీసుకోకుండా, ఖర్చు కాకుండా ఒక్కొక్క పేషెంట్కు 2000 వరకు స్కానింగ్తో పాటు 2000 వరకు అయిన ఖర్చులు కూడా మేము మా ట్రస్ట్ భరించి వారికి ఉచితంగా అందించబడుతుంది. ఈ విధంగా మేము గత ఏప్రిల్లో స్వామి ఇక్కడికి మధుసూదన్ సాయి గారు జనవరి 18 నాడు కాన రావడం జరిగింది. వచ్చి సెంటర్ ఓపెన్ చేసిండు. ఆ తర్వాత ఏప్రిల్ నుండి మా వైద్య సేవలు అందిస్తున్నాము. ఏప్రిల్ నుండి నవంబర్, డిసెంబర్ వరకు దాదాపు 1600 మంది పైన పేషెంట్ రావడం జరిగింది. వాళ్ళందరికీ ట్రీట్మెంట్ జరిగింది. దీంట్లో గర్భిణీ స్త్రీలు 240 మంది గర్భిణీ స్త్రీలు వచ్చారు. తర్వాత గైనిక్ పేషెంట్లు 150 మంది వచ్చారు. తర్వాత జనరల్ మెడిసిన్లో 800 మంది లేడీసు, 400 మంది జెంట్స్ వచ్చారు. అదేవిధంగా పిల్లలు వచ్చారు. సో వీళ్ళందరికీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. పిల్లలకు కూడా, గర్భిణీ స్త్రీలకు కూడా iron, folic acid, calcium tablets, వాళ్ళకు తర్వాత రాగి పౌడరు అట్లాంటి అన్ని ఉచితంగా అందిస్తున్నాము. వాళ్ళకు కావాల్సిన ట్రీట్మెంట్ అన్ని అందిస్తూ స్వామి దయతో ఈ కార్నర్లో ఇంకా పెద్ద హాస్పిటల్ కట్టాలని స్వామి మేము ప్రార్థిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ చాలా మటుకు ఇక్కడ చుట్టుపక్కల 8 మండలాలకు మన కాగజ్నగర్ సెంటర్ వైద్య కేంద్రం ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడికి ఎక్కువ మంది పేషెంట్స్ చాలా ఆశతో రావడం జరుగుతుంది. పర్టికులర్గా ఆదివారం సంత ఉంటుంది కాబట్టి ఆ సంత రోజు నాడు చుట్టుపక్కల గ్రామాల నుంచి 70-80 కిలోమీటర్ గ్రామాల నుంచి కూడా వాళ్ళు ఆటో వేసుకొని, ఆటో మాట్లాడుకొని వచ్చి మన దగ్గర పేషెంట్గా చూపించుకొని మందులు తీసుకొని వాళ్ళు బజార్లో మార్కెటింగ్ చేసుకొని చాలా సంతోషంగా వెళ్తున్నారు. మళ్ళీ గర్భిణీ స్త్రీలకు కూడా మేము డెలివరీ కావాలంటే గవర్నమెంట్ హాస్పిటల్లో మాతా శిశు కేంద్రం చేయిస్తున్నాము. లేదా ప్రైవేట్లో చేసుకుంటామంటే ప్రైవేట్ డాక్టర్స్తోని 50% కన్సెషన్తోని డెలివరీ సర్జరీ చేయిస్తున్నాం మేము. సో ఈ విధంగా ఇక్కడ మా దగ్గరికి వచ్చే పేషెంట్లు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ రోజే ఒక ముస్లిం పేషెంట్ ఆమెకు కవల పిల్లలు పుట్టారు. ఆ సంతోషాన్ని మాతో పంచుకోవడం కోసం ఆ ఇద్దరు కవల పిల్లలు మొన్న పోయిన 28th నాడు ఆమెకు సర్జరీ అయింది. అయినా వారం రోజులకే ఆ ఇద్దరు అమ్మాయిలు తీసుకొని మా దగ్గర రావడం జరిగింది. వచ్చి బాబా దయవల్ల మాకు సంతోషంగా ఉంది, మీరు 9 ఏళ్ళు మాకు ట్రీట్మెంట్ ఇచ్చారు, మా చూశారు పేషెంట్ మంచిగా, మా డాక్టర్ మాత్రం మాకు మంచిగా మాట్లాడి మాకు ట్రీట్మెంట్ మంచిగా ఇచ్చింది. మీ దయతోని, స్వామి దయతోని ఇక్కడ మాకు మంచి డెలివరీ జరిగింది, ఆ ఇద్దరు అమ్మాయిలు క్షేమంగా ఉన్నారు అని చెప్పి మాకు అక్కడ చూపించి మా అందరు స్వీట్ ఇచ్చారు. మేము ట్రస్ట్ తరఫున వాళ్ళకు గిఫ్ట్ ఇచ్చి వాళ్ళని కూడా సంతోషపెట్టి పంపించడం జరిగింది. ఈ విధంగా పేషెంట్లకు ఇక్కడ తర్వాత డెలివరీ అయిన తర్వాత కూడా ఫాలో అప్ కేసు మేము చూస్తున్నాము. వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, ఎక్కడ డెలివరీ అయింది, ఎట్లా ఉన్నారు, ఇప్పుడు ఆరోగ్యం ఎట్లా ఉంది అన్ని కూడా మేము కనుక్కుంటున్నాము. ముఖ్యంగా చిన్న పిల్లలకు కూడా ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వారిని మా దగ్గరలో రాయపూర్ హాస్పిటల్కు, నెక్స్ట్ మంత్ కొండపాకలో, సిద్దిపేట దగ్గర కొండపాకలో హాస్పిటల్ స్టార్ట్ అవుతుంది ఆపరేషన్స్. చిన్నపిల్ల హార్ట్ ఆపరేషన్ అని కొండపాక చేయిస్తాం. తర్వాత పెద్దవారికి ఏమన్నా మోకాలు నొప్పులు ఆపరేషన్ ఉన్నా కూడా, గుండె ఆపరేషన్ ఉన్నా కూడా వారి నెక్స్ట్ మంత్ ముద్దనల్లిలో స్టార్ట్ అయ్యే హాస్పిటల్లో నెక్స్ట్ మంత్ ఉచితంగా వాళ్ళకు వైద్య పరీక్ష చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ విద్య, వైద్యము, పోషణ, పోషకాహారం ఈ మూడు రంగాలలో స్వామి ఎంతో కృషి చేస్తున్నారు. దేశం మొత్తం మీద లక్షల మందికి ఉచిత సేవలు అందించడం జరుగుతుంది. మన స్వామి ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో శ్రీ సత్యసాయి అన్నపూర్ణ ట్రస్ట్ ఆధ్వర్యంలో 25 లక్షల మంది స్కూల్ పిల్లలకు రాగి జావా, పొద్దున్న రాగి జావా టిఫిన్స్ అందించడం జరుగుతుంది. ఈ విధంగా మన రాష్ట్రంలో కాకుండా దేశం మొత్తంలో అన్ని రాష్ట్రాలలో, కేంద్రపాలిత ప్రాంతాలలో కూడా స్వామి సేవలు ఉచితంగా అందించబడుతున్నవి. స్వామికి ఎందరో భక్తులు తమ వంతు ఒక డబ్బును వాళ్ళు స్వామికి అందించడం ద్వారా స్వామి ఆ డబ్బు తిరిగి మనకు ప్రజలకు అందిస్తున్నాడు. స్వామి ఇక్కడ ఎంతో మంది సేవలు చేయడానికి స్వామికి వీలవుతుంది. ఈ విధంగా దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచంలో కూడా శ్రీలంకలో, ఫిజీలో, బయట దేశాల్లో కూడా హాస్పిటల్స్ పెట్టుకొని, ఈవెన్ మన అమెరికాలో కూడా హాస్పిటల్ స్టార్ట్ అయింది. యుఎస్లో కూడా పేదలకు ఫ్రీ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మేము వచ్చిన పేషెంట్లకు, ప్రెగ్నెంట్లకు ల్యాబ్ టెస్ట్ తీసుకుంటాము. ల్యాబ్ తీసుకొని ల్యాబ్ రిపోర్ట్ ఇస్తాము, స్కానింగ్ రిపోర్ట్ ఇస్తాము, మందులు ఇస్తాము, అన్ని ఉచితంగా జరుగుతుంది. ఈ విధంగా పబ్లిక్ అందరూ చాలా సంతోషపడుతున్నారు. కాకపోతే మేము స్వామిని కోరేది ఇంకా మాకు పెద్ద హాస్పిటల్ అందించండి. కాగజ్నగర్లో మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ అందిస్తే ఇంకా డాక్టర్ మాకు రెగ్యులర్ డాక్టర్ ఉంటే మేము రెగ్యులర్గా మేము చేసి పేషెంట్లకు సేవ అందించడానికి మా వంతు పాత్ర మేము నిర్వహిస్తామని నేను స్వామికి విన్నవిస్తూ జై సాయిరామ్.
సాయిరామ్. నా పేరు రాచర్ల అశోక్ కుమార్, పోస్టల్ డిపార్ట్మెంట్. నేను సత్యసాయి సేవా సంస్థలో దాదాపు 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. అలాగే భగవాన్ శ్రీ సత్యసాయి వారి ఆశీస్సులతో వారి ప్రియ శిష్యుడైనటువంటి మధుసూదన్ సాయి గారు వారి ఆధ్వర్యంలో ఈ సాయి స్వస్థ హాస్పిటల్ దాదాపు 10 నెలల నుండి కాగజ్ నగర్ లో తను వేంచేసి ఈ హాస్పిటల్ ని తయారు చేసి ఇక్కడ మా శిష్య బృందం అందరినీ తయారు చేశారు. ముఖ్యంగా ఇక్కడ శ్రీ మల్లేశం గారు, రిటైర్డ్ లెక్చరర్, రఘువీర్ సింగ్ గారు, మరియు సాయి గారు, మల్లక్ష్మ లక్ష్మణ్ గారు, మిగతా వాళ్ళందరూతో ఇది ప్రతిరోజు నడుస్తుంది. అంతేకాకుండా ప్రత్యేకంగా ఇక్కడ గురువారం రోజు గైనకాలజిస్టు మహిళ డాక్టర్ గారు వస్తారు ఇక్కడికి. దాదాపు ప్రతి గురువారము దాదాపు 60 నుండి 70 మంది పేషెంట్ వస్తున్నారు, మహిళా పేషెంట్ వస్తున్నారు. అలాగే జనరల్ డాక్టర్ గారు కూడా ప్రతి ఆదివారం రోజు ఇక్కడికి వస్తున్నారు. అక్కడ కూడా దాదాపు 90 నుండి 92, 93 పేషెంట్ వస్తున్నారు. ఇది ఓపీ కిందనే నడుస్తుంది. ఇక్కడ ఉచితంగా శ్రీ మధుసూదన్ సాయి గారి ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి ఇక్కడ free treatment, free blood bank కానీ, ఫ్రీ బ్లడ్ డొనేషన్ కానీ, ఫ్రీ బ్లడ్ తీసుకోవడము, తర్వాత పరీక్షలు చేయడము, ఉచితంగా మందులు ఇవ్వడం అనేది ఇక్కడ గత 10 రోజుల నుంచి సారీ, ప్రతి నెల నుంచి నడుస్తున్నది. ఇది సత్యసాయి సేవా సంస్థ నుండి శ్రీ మధుసూదన్ సాయి గారు నడిపిస్తున్నారు కాబట్టి.